హాయ్ అండి, good morning, welcome back to our channel Anusha Ravula. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఈ వీడియో వచ్చేసేసి క్రిస్మస్ డే రోజు అండి. అందరికీ ముందుగా క్రిస్మస్ డే శుభాకాంక్షలు. ఇంకా ఈరోజు ఏంటంటే మా ఈరోజు హాలిడేనే కదా పిల్లలకి. అందులోనే ఏంటంటే ఈరోజు మా పాపకి అయ్యప్ప స్వామి మాల అయితే వేపిస్తున్నాం. ఇప్పుడు ఎందుకు వేపిస్తున్నాం, మా స్వామి ముందే వేయించుకున్నాడు కదా అని చాలామంది అనుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు వేపిస్తున్నాం మా పాపకి. తను ఏంటంటే ఫార్టీ వన్ డేస్ చిన్నపిల్లలు ఉండాలంటే వాళ్ళు ఉండలేరు. అయ్యప్ప మాలలో పొద్దున్నే లెగవాలన్నా చన్నీళ్ళ స్నానం అన్నా అస్సలు కుదరదు. ఇంకా అందుకని మేము ఇప్పుడు లెవెన్ డేస్కి అయితే వేపిస్తున్నాం. ఈ లెవెన్ డేస్లో అంత ఇబ్బంది అయితే ఉండదు. ఇంకా దానివల్ల అని ఇప్పుడైతే వేపిస్తున్నాను, ఇంకా వేపిస్తున్నాం. అయితే ఈరోజు ఏంటంటే ఉదయాన్నే ఇంట్లో పూజ అయితే చేసుకొని ఇంకా మా స్వామి ఏంటంటే ఇంకా మా పాపని తీసుకొని గుంటూరు అయితే వెళ్ళారు మాల అయితే వేపిద్దామని. మేము ఎప్పుడు మా స్వామి వేయించుకున్నా కూడా ప్రతిసారి గుంటూరులోనే వేసుకుంటారు. ఇంకా మా పాపని తీసుకొని వెళ్ళి ఇప్పుడైతే అయ్యప్ప స్వామి మాల అయితే వేశారంట ఆల్రెడీ మా చిన్న స్వామికి. ఇంకా మధ్యాహ్నం లంచ్కి అయితే వస్తారంట గుంటూరు నుంచి. ఇంకా అందుకని మా చిన్న స్వామి కోసం ఏదో కొంచెం చిన్న స్పెషల్ అయితే చేస్తున్నాను. అంటే రోజు ఇట్లాగానే కాకపోతే కొంచెం ఏదైనా మా చిన్న స్వామి కోసం చేసే ఆ స్పెషల్ ఇది వేరుగా ఉండిద్ది ఏదైనా కూడా. ఎందుకంటే నేను మా ఇంట్లో ఫస్ట్ టైం ఇలా చిన్న పాపకి మాల వేపించడం బాబుకైనా కూడా ఎవరిని చూడలేదు. నేను ఫస్ట్ టైం మా ఇంట్లో ఎప్పుడైనా మా అన్నయ్య, మా తమ్ముడు, మా నాన్న వాళ్ళందరూ పెద్దోళ్ళే కానీ మా స్వామి కూడా చిన్నపిల్లల్ని అయితే నేను ఎప్పుడు మా ఇంట్లో చూస్తాను. సో ఇంకా మా స్వామి వచ్చేసరికి వంట అయితే పూర్తి చేయాలి ఫ్రెండ్స్. చూడాలి మా స్వామిని అయ్యప్ప స్వామి మాలలో చూడాలని మా చిన్న స్వామిని ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను. ఆల్రెడీ మా వారి ఫోటో పెట్టమంటే వద్దు నేను పెట్టను, వచ్చిన తర్వాత నువ్వే చూడు అని చెప్పారు. నాకైతే ఫుల్ ఎగ్జైట్మెంట్గా ఉంది. ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. మా బాబుకి ఏంటంటే రేపు ఎగ్జామ్ ఉంది, అలాగే మా పాపకు కూడా ఎగ్జామ్ ఉంది. తనేమో ప్రిపేర్ అవుతున్నాడు.
బ్యాటరీస్.
Very good. తనేమో ప్రిపేర్ అవుతున్నాడు ఎగ్జామ్కి. మా పాపకు కూడా ఉంది రేపు ఎగ్జాము. ఇంకా అందుకనే ఇంకా ఈరోజు మధ్యాహ్నం నుంచి అయితే వచ్చేసేస్తున్నారు. సో అది ఫ్రెండ్స్ వీడియో అయితే కంటిన్యూ అయితే చూసేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీకైతే నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంచెం మందికి అయితే రీచ్ అవుతుంది. సో అది వంకాయ టమాటా కర్రీ అయితే దోసకాయ టమాటా కర్రీ అయితే చేస్తున్నాను. ఆల్రెడీ పచ్చడికి కూడా పెట్టేశాను, అయిపోని వచ్చింది. కొంచెం ఇల్లు శుభ్రం చేసే పనులు అవి కూడా ఉన్నాయి ఈరోజు. కొంచెం ఆ పనులన్నీ చేసేసుకుంటే ఇంకా ఈరోజు హాలిడేనే కదా, నాకైతే కొంచెం టైం కూడా సరిపోయిద్ది. నార్మల్గా ఏంటంటే ఏదైనా పని అప్పుడు కుదరట్లేదు. ఈరోజు కొంచెం చిన్న చిన్న హౌస్ క్లీనింగ్ పనులు కూడా చేసుకోవాలి. ఇంకా అది కూడా చూపిస్తాను మీకు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ అయితే చూసేయండి. సొరకాయ పచ్చడి చేద్దామని సొరకాయ ముక్కలు అలాగే పచ్చిమిరకాయలు టమాటాలు అవి వరకు అయితే ఫస్ట్ కొంచెం పొయ్యి మీద అయితే వేసేసేసి మగ్గిచ్చేసేసాను. అవి మగ్గిన తర్వాత మళ్ళీ దోసకాయ టమాటా కూర కోసం అవి కూడా కట్ చేశాను. ఇదైతే డీటెయిల్గా చూపించట్లేదు, ఎందుకంటే ఆల్మోస్ట్ ఇలాంటి కర్రీస్ అన్నీ మనం ఇంట్లో డైలీ చేసుకుంటూనే ఉంటాం. ప్రత్యేకించి ఎవరికన్నా చూడాలి వీడియో ఫుల్గా కావాలి అనుకుంటే మాత్రం నన్నైతే కామెంట్లు అడగండి. ప్రత్యేకించి పచ్చడి లేకపోతే టమాటాలు అలా ప్రత్యేకించి మళ్ళీ సపరేట్గా కర్రీ అయితే చేస్తాను, అంటే వీడియో అయితే చేస్తాను. ఇంకా అన్నం కూరలు అన్నీ అయితే అయిపోయినాయి. ఈలోపు మా స్వామి అయితే వచ్చేసింది ఇంటికి. అసలు నాకైతే ఎంత క్యూట్గా అనిపించిందో. ఏదైనా చిన్న స్వాముల్లోనే ఆ దేవుడు ఉంటాడు అని చెప్పడం కాదు, నిజం కూడా.
చిన్ని స్వామి అయితే వచ్చింది. ఇంకా మా స్వామి కోసం నేను చేశాను కదా, అవన్నీ అయితే ఇప్పుడు పెడతాను. మా చిన్ని స్వామి తినిద్దంట. అసలు నాకు ఎంత ముచ్చటేస్తుందో. నేనైతే ఫస్ట్ టైం చూడటం కదా ఇంత చిన్న పిల్లల్ని. అంటే ఇంకా చిన్న పిల్లలు వేసుకుంటారు కానీ మా ఇంట్లో నేను దగ్గర నుంచి చేయడం నాకైతే భలే బాగుంది. మా చిన్ని స్వామి కొంచెం కొంచెం లైట్గా సిగ్గుపడుతుంది కదా అంట. ఇప్పుడే వచ్చింది.
మా చిన్న స్వామితోటి కొంతసేపు ముచ్చట్లాడి తను చెప్పి ఎలా మాలేసుకుంది ఏందనేది మొత్తం చెప్పింది. ఇంకా అవన్నీ చెప్పిన తర్వాత ఇంకా లంచ్ టైం అయితే అయిందని ఇంకా అయితే తినమంటే అసలు నాకు ఆశ్చర్యంగా అనిపించింది. ఎందుకంటే సేమ్ మా స్వామి ఎలా అయితే చేస్తారు రోజు చూస్తుంది కదా, తను కూడా సేమ్ అలాగే చేసి స్పెషల్గా అలా తినటాలు అవన్నీ తీర్థం తీసుకోవడాలు హారతి ఇచ్చుకోవడాలు అవన్నీ చేస్తుంది. ఏదైనా చిన్నపిల్లలు ఏంటంటే మనం పెద్దవాళ్ళం ఏం చేస్తామో సేమ్ అదే చేస్తారు. ఇంకా కొంచెం సేపు తినేసేసిన తర్వాత మధ్యాహ్నం కొంతసేపు అయితే పనుకోబెట్టాను. ఆ తర్వాత మళ్ళీ ఈవినింగ్ ఏంటంటే మళ్ళీ సపరేట్గా కసు ఊడ్చి బండ్లు తుడిచేసాను. పిల్లలు ఏంటంటే కొంచెం చలిగా ఉంటుందంట స్వామికి, ఎందుకంటే వర్షం పడుతుంది, బట్టలు ఏమో ఆరలేదని తడి వేసుకుంది. ఇంక ఇంట్లో దీపారాధన అయితే చేపించాను నేనే ఇంకా, ఎందుకంటే స్వా మనకి వాళ్ళకి పూలు పెట్టాలి అన్నీ రావు కదా, మనం కొన్ని చేస్తే ఇంక వాళ్ళు మిగతా చేస్తారు. అందుకని పూలు పెట్టడం అలాంటివన్నీ అయితే నేను చేపించేసేసి దీపారాధన వరకు మా పాపతో అయితే చేపించేసేసాను. ఇంకా స్వామి ఏంటంటే గుడికి అయితే వెళ్ళారు, వెళ్తున్నారు. నందు అయితే వస్తున్నాడు తీసుకొని వెళ్ళడానికి. బాగా ఫుల్ వర్షం అయితే పడుతుంది కదా మన సండే ఇది వ్లాగు. ఇంక ఇక్కడ ఏంటంటే బట్టలు అయితే వెనకాల వర్షం పడుతుందని బట్టలు అయితే ఈ గదిలో ఆరేసేసాను. ఇంకా గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా స్వామికి అయితే దోశలు టిఫిన్ అయితే వేసి ఇంకా మేము కూడా దోశలు అయితే తినేసేసాము. ఎంత వర్షం పడుతుందో, ఫుల్ వర్షం పడుతుంది. అందులో ఏంటంటే తడి బట్టలు వేసుకునేసరికి ఇంకొంచెం ఎక్కువగా చలిగా ఉందంట, అదే చెప్తుంది నాకు కొంచెం చలిగా ఉంది స్వామి అని. ఇంకా చిన్నపిల్లలు అయితే ఫస్ట్ టైం మా ఇంట్లో చూడటం అని చెప్పాను కదా, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మేము ఎప్పటి నుంచో వేయించుకోవాలి అని అనుకున్నాం మా స్వామికి, ఇంకా అందుకని ఇప్పుడైతే వేయించేసేసాము. సో అది ఫ్రెండ్స్ ఈ రోజుకి ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.